Hi, hello, welcome to Politikos Vinodam. So ఈ రోజు మనం అయితే సర్కార్స్ పార్టీకి అయితే వచ్చేసాము. సర్కార్స్ పార్టీ అని ఏంటి అనుకుంటున్నారా? అదేనండి, హిట్ 3తో నాని గారు మన ముందుకు వచ్చేస్తున్నారు. హిట్ 3 అది రివల్యూషన్ స్టార్ట్ చేసేసారు. అండ్ ఈ ప్రెస్ ప్రీ రిలీజ్ ఈవెంట్ కి అయితే సర్కార్ పార్టీ అనే టైటిల్ ని కూడా ఇచ్చేసారు. అండ్ దీనికి స్పెషల్ గెస్ట్ గా మన దర్శక ధీరుడు రాజమౌళి గారు కూడా వచ్చేసారు. అండ్ ఏర్పాట్లు అయితే ధూమ్ ధామ్ గా జరుగుతున్నాయి. అసలు మనం ఒక లుక్ వేసేద్దాము, అసలు ఎలా జరుగుతుంది ఏంటి అనేది. సో చూసారు కదా, సో సెట్స్ అయితే సినిమాకి ఏ విధంగా తగ్గకుండా ప్రీ రిలీజ్ ఈవెంట్ కి అయితే ప్లాన్ చేసేసారు. సో ప్రతి చోట కూడా ఆ హిట్ 3 ఫ్లేవరే కనిపిస్తుంది అండ్ ఆ బ్లడ్ కనిపిస్తుంది, నాని గారి wild looks and mass looks కనిపిస్తున్నాయి. సో మొత్తం చూడొచ్చు మనం ఇక్కడ. అండ్ ఫ్యాన్స్ కూడా కోలాహలం స్టార్ట్ అయిపోయింది. ఈవెంట్ కి 2 అవర్స్ ముందు నుంచే స్టార్ట్ చేసేసారు. అండ్ నాని గారి మాస్ లుక్స్ కోసం అండ్ అలాగే మన చీఫ్ గెస్ట్ దర్శక ధీరుడు రాజమౌళి గారి కోసం కూడా ఫ్యాన్స్ ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. ప్రత్యేకించి న్యాచురల్ స్టార్స్ అంటే మామూలుగా ఉండదు. సో అందులోకి మన న్యాచురల్ స్టార్ మాస్ లుక్ లో కనిపించబోతున్నారంటే ఇంకా ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు ఫ్యాన్స్. లోపల అయితే చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. ఫ్యాన్స్ తో కూడా ఇంటరాక్ట్ అయ్యే ప్రయత్నం చేద్దాం, వచ్చేయండి. సో ఈ రోజు అయితే అర్జున్ సర్కార్ కోసం Nani fans అందరూ కూడా ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. ఎప్పుడెప్పుడు నాని గారిని చూస్తామా, ఎప్పుడెప్పుడు మాస్ డైలాగ్స్ ఆ స్క్రీన్ మీద చూస్తామా, రియలిస్టిక్ ఎక్స్పీరియన్స్ కోసం ప్రీ రిలీజ్ ఈవెంట్ కి అయితే Natural Star Nani fans అందరూ కూడా ఇక్కడ గ్యాదర్ అయ్యారు. ఈవెంట్ స్టార్ట్ అయ్యే ముందుగానే 2-3 అవర్స్ ముందుగా నుంచే ఫ్యాన్స్ అందరూ చూడొచ్చు మనం ఇక్కడ ఎంత మంది ఫ్యాన్స్ గ్యాదర్ అయ్యారో. సో ఎంతమంది ప్రేమాభిమానం ఓన్లీ న్యాచురల్ స్టార్ కే దక్కుతుందని చెప్పొచ్చు. అండ్ ఇక్కడ మనతో పాటు కొంతమంది నాని గారి ఫ్యాన్స్ అయితే ఉన్నారు. అసలు ట్రైలర్ చూసారు, హిట్ 3 ట్రైలర్, అండ్ ఎలా ఉంది రెస్పాన్స్ ఇప్పుడు? రియల్ గా అంటే స్క్రీన్ మీద కాకుండా నాని గారిని చూడడానికి వచ్చిన వాళ్ళందరూ ఎలా ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, నాని గారి నుంచి ఇంకా ఎలాంటి మూవీస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఇవన్నీ అడిగి తెలుసుకుందాము. హాయ్ హాయ్, ఏంటి చాలా సైలెంట్ గా ఉన్నారు, నాని గారి కోసం ఇందాక నుంచి అరుస్తున్నారు.
హాయ్ అండి. ఓయ్ నాని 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 నాని.
ట్రైలర్ చూసారు, Hit 3 trailer చూసారు. సో ఎలా అనిపిస్తుంది? ఇప్పటి వరకు నాని గారిని ఎప్పుడు చూడలేని విధంగా Hit 3లో చూసారు, మీకు ఎలా అనిపిస్తుంది?
నాని గారు ఇంత ముందు న్యాచురల్ గా, సింపుల్ గా, మామూలుగా ఏది ఫ్యామిలీ ఆడియన్స్ కి దగ్గర అవడానికి ఒక step by step, step by step వేసుకుంటూ ముందుకు వెళ్ళిపోయారు. సో ఇప్పుడు ఏంటి, మాస్ ఆడియన్స్ ని గ్యాదర్ చేసుకోవాలి. సో టోటల్ గా ఇప్పుడు మొత్తం పాన్ ఇండియా వరల్డ్ గా మూవీ మొత్తం కలెక్షన్ వైజ్ గా చూస్తున్నారు. సో దీనికోసమని నాని అన్న కూడా పాన్ ఇండియా వరల్డ్ మూవీ కోసం ఫైట్ చేస్తున్నారు. అదే విధంగా మొన్న వచ్చిన దసరా కానివ్వండి, దీని నెక్స్ట్ వచ్చిన ఇది ఇప్పుడు Hit 3, నెక్స్ట్ మళ్ళీ ఇంకో మూవీ ఉంది. కంప్లీట్ గా పాన్ వరల్డ్ గురించి, పాన్ ఇండియా గురించి ఫోకస్ పెట్టారు. దానికోసమే ఈ మొత్తం జరిగేది.
ఒకవేళ నాని గారు ఇప్పుడు లైవ్ లో చూడబోతున్నారు నాని గారిని, నాని గారు మీరు చెప్పే మాటలు వింటున్నారు అని మీరు అనుకుంటుంటే నాని గారికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నాని అన్న ఎక్కడా తగ్గొద్దు, అస్సలు తగ్గొద్దు. వెనక ఎంతమంది లేరు అని కాదు, ఎంతమందితో తొక్కుకుంటూ పోవాలనేది నేర్చుకోవాలి అంతే.
చెప్పండి, నాని గారికి పెద్ద అభిమానం మీరు, నాని గారిని Hit 3లో ఎలా చూస్తున్నారు, ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు నాని గారిని?
ఫుల్ మాస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, వేరే లెవెల్గా ఉంటుందని చెప్పేసి అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. నేనే కాదు, ఎంటైర్ ఫ్యామిలీ కూడా నాని ఫేవరెట్. ఫ్రంట్ రోలో కూర్చోబెట్టాను.
ఓకే,
సో ఎంజాయ్ చేయాలి, వేరే లెవెల్ ఉంటుంది.
ఫ్యామిలీతో పాటు వచ్చారు. అండ్ నాని గారు ఫస్ట్ టైం మాస్ లుక్ లో కనిపిస్తున్నారు. ఇప్పటి వరకు కనిపించిన నాని గారు ఈ సినిమాలో కనిపించబోతున్నారు. మీరు ట్రైలర్ చూసారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
ఓవరాల్గా గుడ్ కదా. నాని అంటే నేచురల్, ఏదైనా చేయగలడు, ఎమోషన్ చేయగలడు, మాస్ చేయగలడు, క్లాస్ చేయగలడు, ఏదైనా చేయగలడు.
ఎక్కువ మీకు ఇష్టమైన సినిమాలు ఏంటి నాని గారు సినిమాలు?
మజ్ను రీ రిలీజ్ కోసం వెయిటింగ్ నేను యాక్చువల్లీ.
ఓకే,
సో మా మ్యారేజ్ కూడా మజ్ను చూసిన తర్వాత మా మ్యారేజ్ అయ్యింది, లవ్ మ్యారేజ్ పక్క ఆ ఇయర్లో అయ్యింది.
మజ్ను ఇన్స్పిరేషన్ తో మ్యారేజ్ చేశారు. ఓకే,
ఆ మూవీ చూస్తే అయ్యింది మాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్ నానితో, ఆ మూవీ మా మిస్సెస్తో.
ఏదైనా ఒక డైలాగ్ చెప్పమంటే మీరు ఏ డైలాగ్ చెప్తారు నాని గారి డైలాగ్?
సడన్గా అంటే గ్యాప్ లేదండి.
అండ్ ఒకవేళ నాని గారికి మీ మాటల్లో చెప్పాలి అనుకుంటే, నాని గారు వింటున్నారు అనుకుంటే ఏం చెప్తారు?
నాని ఎక్కువ అన్న, నాని అన్న మళ్ళీ మనం ఇట్లు కొట్టాం కొట్టాం కొడతానే ఉంటాం, తగ్గేదిలే.
సో చూసారు కదా, నాని గారు మాస్ లుక్స్ అయితే అదిరిపోయినాయి. Hit 3 తో మరొక సూపర్ హిట్ ని నాని గారు ఖాతాలో వేసుకోబోతున్నారని కూడా ఫ్యాన్స్ చెప్తున్నారు. అండ్ మరొక అంటే ఫ్యామిలీస్ ని కూడా తీసుకొచ్చి ప్రీ రిలీజ్ ఈవెంట్స్ కి నాని గారిని దూరం నుంచి అయినా చూస్తే చాలు రియల్ గా అనే ఒపీనియన్ తో అయితే ఫ్యాన్స్ అందరూ ఇక్కడ గ్యాదర్ అయ్యారు. అండ్ ఇక్కడ ఇంకొంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, లేడీ ఫ్యాన్స్ కూడా ఉన్నారు. మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీ పేరు?
సాయి శృతిక.
సో ఏంటి నాని గారికి పెద్ద అభిమానం?
పెద్ద పెద్ద ఫ్యాన్.
పెద్ద పెద్ద ఫ్యాన్.
ఇక్కడికి రావడం అసలు నాకు ఇంకా ఇమాజినేషన్ లోనే ఉన్నాను ఇక్కడికి వచ్చానా అంటే.
నాని గారిని అంటే నాని గారిలో ఏం నచ్చింది అంతగా?
అన్ని కంప్లీట్ యాక్షన్, స్మైల్ అన్ని, ఇంకా మొత్తం క్యూట్నెస్ అన్ని.
ఒకవేళ నాని గారు నీ మాటలు వింటున్నారు అనుకుంటే నువ్వు నాని గారికి ఏం చెప్తావు?
నాని, అసలు నీకు ఎంత మంది ఫ్యాన్స్ ఉన్నా కూడా నేను మాత్రం నీకు ఒక పెద్ద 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 ఫ్యాన్, అంతే.
నాని గారి డైలాగ్స్ కానీ పాటలు కానీ ఏమన్నా గుర్తున్నాయా? ఒక డైలాగ్ అండ్
అబ్కి బార్ అర్జున్ సర్కార్.
సాంగ్ ఏదన్నా నీకు మిగతా సినిమాల్లో ఏదైనా నచ్చిన సాంగ్?
నా ఫేవరెట్ మూవీ శ్యామ్ సింగరాయ్, నిన్ను కోరి, ఆల్ టైమ్ ఫేవరెట్. అవి ఎన్ని మూవీస్ వచ్చినా ఆ రెండు మాత్రం చాలా చాలా ఫేవరెట్.
ఒక సాంగ్ ఏదైనా నాని గారి కోసం పాడాలి అనుకుంటే ఏ పాట?
ఉన్నట్టుండి గుండె వంద కొట్టుకుందే, ఎవరంట ఎదురైనదే, సంతోషాలే నిండే బంధం మల్లుకుందే, ఇప్పుడంట ముడి పడినదే. Okay Nani, love you Nani, love you, thank you so much.
So చూసారు కదా, చిన్న పెద్ద తేడా లేకుండా ఫ్యామిలీస్ అందరితో కూడా వచ్చి ఇక్కడ ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే గ్యాదర్ అవడం జరిగింది. నాని గారిని ఒక్కసారి చూస్తే చాలు, ఒకసారి కనిపిస్తే చాలు నాని గారు అండ్ Hit 3 ఆయన కెరీర్ లోనే ఒక బిగ్గెస్ట్ హిట్ గా నిలవబోతుంది. మాస్ లుక్స్ లో Natural Star Nani, మా ఇంట్లో అబ్బాయి ఇంత మాస్ గా కనిపించడం మాకు చాలా ఆనందంగా ఉందని కూడా నాని గారు ఫ్యాన్స్ చెప్తున్నారు. సో మరి ట్రైలర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ ఇంకా రాబోయే పారడైజ్ సినిమా కోసం కూడా ఇంకా ఫుల్ టు మాస్ నాని గారిని చూడడానికి అయితే రెడీ అయిపోయారు ఫ్యాన్స్. సో ఇది ఫ్యాన్స్ తో చిన్న ఇంటరాక్షన్. అండ్ మరికొంతమంది ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎస్, మరికొంతమంది ఫ్యాన్స్ ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీ పేరు?
మానస.
మానస. మానస, నాని గారి కోసం వచ్చావా, Hit 3 మూవీ కోసం వచ్చావా, ఎలా వచ్చావు?
నాని గారి కోసమే వచ్చాను. బేసిక్లీ Hit 2 చూసినప్పుడు లాస్ట్ ఎండింగ్ సీన్ ఉంటది కదా, అది చూసి అనుకున్నాను అబ్బా నెక్స్ట్ నాని ఎప్పుడు చూడాలి ఎప్పుడు చూడాలి అని అనుకున్నాను. But this is the first actually నాది ఫస్ట్ ప్రీ రిలీజ్ ఈవెంట్ అన్నమాట ఇది. రావడం ఒక హీరోకి, అది కూడా నాని గారి ఈవెంట్ అయిపోయింది ఫస్ట్. యాక్చువల్లీ MCA movie Warangal తీసినప్పుడు చూద్దాం నాని గారిని లైవ్ లో చూద్దాం అనుకున్నాను. యాక్చువల్లీ నేను వాగ్దేవి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్, అందులో కొన్ని సీన్స్ తీసారన్నమాట. అప్పుడు సాయి పల్లవి గారు వచ్చారన్నారు, కానీ నాన్నగారు కూడా వచ్చారని అంటే మేము పైకి వెళ్ళి చూసేవాళ్ళం అన్నమాట, ఏ కలుస్తారా ఇక్కడ నన్ను చూద్దామా అనేసి. కానీ అన్ఫార్చునేట్లీ చూడలేకపోయాను. బట్ ఇప్పుడు ఇంత లాస్ట్ లోకి వచ్చాను. బట్ అట్లీస్ట్ కొంచెం ఫస్ట్ లోకి ఎలా చేసి డైరెక్ట్ షేక్ హ్యాండ్ ఇచ్చి మాట్లాడితే చాలా బాగుంటుంది అనిపిస్తుంది.
మరి ఎంత గొప్పగా ప్రేమించే ఫ్యాన్స్ ఉంటే అది కూడా నెరవేరుతుంది.
ఎస్, ఎంతైనా Natural Star Nani కదా.
నాని గారి డైలాగ్స్.
సో డైలాగ్స్ అంటే సాంగ్స్, అరే ఏమైందో తెలియదు నాకు, ఏమైందో తెలియదు నాకు, నీ ప్రేమే పాటయింది పెదవులకు, ఆ song.
Thank you so much.
Hope Hit 3 చాలా బిగ్గెస్ట్ సక్సెస్ అందుకోవాలని, నాని గారికి చాలా హిట్ రావాలని కోరుకుంటున్నాను.
యా, సో మరికొంతమంది ఫ్యాన్స్ అయితే మనతో ఉన్నారు, లేడీ ఫ్యాన్స్ అన్నమాట. Natural Star Nani గారికి లేడీ ఫ్యాన్సే కాదు, మాస్ ఫ్యాన్సే కాదు, ఫ్యామిలీ ఆడియన్సే కాదు, ఇలా ప్రతి ఒక్కరూ ఉంటారు. సో మనతో పాటు ఒక young and dynamic teenage girl ఉన్నారు. సో అడిగి తెలుసుకుందాం నాని గారికి ఎంత అభిమానం. సో చెప్పండి, హిట్ 3 ప్రీ రిలీజ్ కి వచ్చారు, నాని గారిని లైవ్ లో చూడబోతున్నారు, సో ఎలా ఫీల్ అవుతున్నారు?
I'm super excited because Nani movies అన్ని చాలా న్యాచురల్ గా మన పక్కింటి కుర్రోడ్ లాగా, అంటే ఇప్పుడు మనకి చాలా క్లోజ్ గా అనిపిస్తారు. ఇంకా దసరా తర్వాత the most awaited action movie Hit 3 అయితే, హిట్ 1 అండ్ 2 ఎంత హిట్ అయిందో ఆబ్వియస్లీ 3 కూడా అంతకైనా సూపర్ హిట్ అవుతుంది. అండ్ ఇంకా చెప్పాలంటే అంత కూల్ గా న్యాచురల్ గా అంత ఉండే నాని యాక్షన్ లో ఎలా ఉంటారో చూడాలని అయితే సూపర్ ఎక్సైటెడ్ గా ఉన్నాం. దసరా అయితే పీక్స్ అసలు. ఇప్పుడు ఇంకా హిట్ 3 లో చూసాక అది హిట్ అవ్వకుండా అయితే ఉండదు. అసలు ఆడియన్స్ మీరే చూస్తారు కదా నాని వచ్చాక ఇంకా గోవాలో ఎలా ఉంటది అనేది. Of course natural star Nani అంటే ఆ మాత్రం క్రేజ్ ఉంటది కదా.
ఇప్పటి వరకు వచ్చిన నాని సినిమాలో నీ ఫేవరెట్ మూవీ ఏది?
నాని మూవీస్ లో అన్ని ఫేవరెటే ఉంటాయి, బట్ దసరా కొంచెం డిఫరెంట్ గా అనిపించింది. అంటే ఇప్పుడు దాకా ఉన్న కూల్ నాని నుంచి చాలా మాస్ నాని కనిపించారు. అందుకని ఈ మూవీ కోసం ఇంకా మోస్ట్ ఎక్సైటెడ్ అనమాట, వెయిటింగ్ చాలా. అండ్ నాని మూవీస్ అన్నిట్లో సాంగ్స్ అయితే సాయి పల్లవి నాని కాంబినేషన్ లో వచ్చిన మూవీ చాలా ఇష్టం. ఇంక నేను లోకల్ అసలు యాస్టీస్ మన పక్కింటి కుర్రాడు.
ఆ హ్యాపీనెస్ నీ కళ్ళలో కనిపిస్తుంది. ఒకవేళ నాని గారు నీ మాటలు వింటున్నారు అనుకుంటే నాని గారికి ఏం చెప్తావు?
నానిగారు నా మాటలు వింటే, నానిగారు అఫ్ కోర్స్ మీరు అందరికీ the best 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 person. ఒకవేళ కుదిరితే మీతో నాకు ఒక చిన్న సెల్ఫీ అండ్ చిన్న hand shake. Thank you so much.
So చూసారు కదా, ప్రతి ఒక్కరు కూడా నాని గారిని హిట్ 3 లో చూడడానికి కూడా ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. And pre release event arrangements అయితే సూపర్ డూపర్ గా చేసేసారు అండ్ ధూమ్ ధామ్ గా నిర్వహిస్తున్నారు. అండ్ ఈ ఈవెంట్ కూడా యూవీ మీడియా ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. అండ్ అరేంజ్మెంట్ చూస్తే చాలా అద్భుతంగా ఉన్నాయి. వచ్చిన ప్రతి fan, girls, boys, family audience చిన్న పెద్ద తేడా లేకుండా నాని గారు మాస్ లుక్స్ అండ్ నాని గారు వస్తారు, ఎప్పుడెప్పుడు వస్తారా, ఏం మాట్లాడతారా, అండ్ నాని గారు ఆ క్యూట్ వర్డ్స్ కోసం చాలా మంది ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. ఇది fans reaction Hit 3 pre release event లో ఫ్యాన్స్ హంగామా అన్నమాట. వీడియో జర్నలిస్ట్ ప్రవీణ్ తో రాణి, Politikos Vinodam, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.